Hello everyone, welcome back to my channel. గోంగూరకాయ రోటి పచ్చడి కోసం ఇలా గోంగూరకాయలు తీసుకొని క్లీన్ చేసుకొని వాష్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక కడాయిలో ఆయిల్ పోసుకొని ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరకాయలు అందులో వేసి సిమ్లో పెట్టి కలపండి. అడుగంటకుండా మాడకుండా కలపండి. ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత రోట్లో ఒక 50 గ్రాములు ఎండుమిర్చి వేయించుకోకుండా తీసుకొని అందులో సాల్ట్ వేసి దంచుకోండి. ఈ మిర్చి అంతా కొంచెం కొంచెం వాటర్ వేస్తూ దంచేసుకోండి. ఇందులో ఉన్న గింజలన్నీ స్మాష్ అవ్వాలండి. ఈ గింజలు ఇలానే ఉంటే టేస్ట్ అంతా బాగోదు. గింజలన్నీ స్మాష్ అయితేనే టేస్ట్ బాగా వస్తుంది. మధ్య మధ్యలో వాటర్ కలపండి, ఏం కాదు. ఇందులో కొంచెం ఒక చిటికెడు జీలకర్ర వేసుకొని దంచేసుకోండి. ఇందులోనే ఒక 8 నుంచి 10 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దంచేసుకోండి. ఈ దంచేసుకున్నాక ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూరకాయ మిశ్రమాన్ని వేసి అంతా కచ్చపచ్చగా మంచిగా అంతా ఈవెన్గా దంచేసుకోండి. మరి ఫైన్ పేస్ట్లా కాకుండా మనం తింటుంటే తగులుతూ ఉండాలండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో సాల్ట్ సరిపోకపోతే యాడ్ చేసుకోండి. నాకు కొంచెం తక్కువైంది, నేను యాడ్ చేసుకున్నాను. ఇది కచ్చాపచ్చా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి, పుల్లగా కారంగా. పోపు కోసం ఒక కడాయిలో 2 స్పూన్స్ ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని మనం ముందుగా దంచి పెట్టుకున్న పచ్చడి ఇందులో వేసుకుంటే ఎంతో టేస్టీ గోంగూరకాయ రోటి పచ్చడి రెడీ అండి. ఇది డైరెక్ట్గా అయినా తినేయవచ్చు అన్నంలో, లేకపోతే కర్రీస్కి సైడ్స్కైనా తినవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే like, share and subscribe my channel. Bye.